ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి డిసెంబర్ ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీల్లో ఒక పచ్చి నిజం బయటపడబోతుంది. ఈ వృశ్చిక రాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఈ రెండు రోజులు అయితే గ్రహాలు అయితే మిశ్రమ ఫలితాలనే ఇవ్వబోతున్నాయి. ఈ సమయంలో కార్యక్రమాలు ముందుకు సాగక నిరాశ చెందే అవకాశాలు ఉన్నాయి. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి, లేదంటే ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కొంత అప్పు చేసే అవకాశం కూడా ఉంది. సొమ్ము చేజారే అవకాశాలు ఉన్నాయి. వ్యాపార విషయంలో మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి జ్యోతిష్యాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా తొమ్మిది రోజుల్లో పరిష్కారం చూపబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. ఒక్కసారి నమ్మకంగా గురువుగారికి కాల్ చేయండి. గురువుగారి cell number nine six one eight one double three double nine eight. నమ్మకంతో కాల్ చేయండి. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోని ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూస్తేనే మేమేం చెప్తున్నాం మీకు పూర్తిగా అర్థం అవుతుంది. ఇక వృశ్చిక రాశి వారికి ఈ రెండు రోజులు గ్రహాలు అయితే మిశ్రమ ఫలితాలనే ఇవ్వబోతున్నాయి. ఈ సమయంలో జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి చంద్రుడు, శని, కేతువు వల్ల కొన్ని నిజాలు బయటపడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో అయితే కొన్ని ముఖ్యమైన వ్యవహారాల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాలు చేసేటప్పుడు కూడా మీరు చాలా అప్రమత్తంగా ఉండండి, లేదంటే ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఏ నిర్ణయం తీసుకున్నా ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఇక వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. వీరికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. వీరు ఏంటంటే అందరితో ప్రేమగా మాట్లాడతారు. చాలా నిజాయితీ పరులు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు.
ఈ రాశి వారు ఏంటంటే ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి పట్టుదల అయితే అధికంగా ఉంటుంది. వీరు శ్రమించే గుణాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దీనివల్ల వీరికి శత్రువులు అధికంగా ఉంటారు. వీరు ఎంత పెద్దవారి దగ్గర కూడా అస్సలు తగ్గరు. వీరు ఏ పని చేసినా వీరి జీవితంలో అయితే ఎన్నో సమస్యలను, ఎన్నో బాధలను పడతారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను కూడా ఎదుర్కొంటూ ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి, సంతోషంగా బ్రతకాలని అనుకుంటూ ఉంటారు. దానికోసం ఎంతగానో కష్టపడతారు. వీరికి చిన్న వయసు నుండే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం అయితే వీరు ఎంతగానో కష్టపడతారు. కుటుంబం కోసం అయితే రాత్రి పగలు కష్టపడుతూ ఉంటారు. వారి యొక్క అవసరాలను తీర్చటానికి నిరంతరం శ్రమ పడుతూ ఉంటారు. వారి సంతోషమే వీరి సంతోషంగా భావిస్తూ ఉంటారు. ఈ రాశివారు అంటే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. తమకున్న దాంట్లో పది మందికి సహాయం చేసే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి తెలివితేటలు, ధైర్యం అయితే అధికంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారికి గుండె ధైర్యం ఎక్కువగా ఉంటుంది. దానివల్ల వీరి జీవితంలో ఎంత పెద్ద సమస్య వచ్చినా తట్టుకునే శక్తి కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు నా అనుకున్న వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా, కష్టం వచ్చినా వీరు తోడుగా ఉంటారు. తెలిసి కానీ తెలియక కానీ ఎవరికి అన్యాయం చేయరు, ఎవరికి మోసం చేయరు. కానీ నా అనుకున్న వ్యక్తులే వీరిని మోసం చేస్తారు. ఈ రాశి వారు ఏంటంటే బంధాలకు, బంధుత్వాలకు విలువ ఎక్కువగా ఇస్తారు. అంటే ఈ రాశివారు అందరి కోసం ఎంత అయినా శ్రమ పడతారు. కానీ వీరు కష్టాల్లో ఉన్నప్పుడు వీరికి ఎవ్వరు సహాయం చేయరు. నా అనుకున్న వారే వీరిని మోసం చేస్తారు. ముఖ్యంగా వీరి యొక్క రక్త సంబంధికులు కావచ్చు, వీరి యొక్క బంధువులు కావచ్చు, వీరిని అవసరాలకు వాడుకుంటారు. అవసరం తీరిన తర్వాత నెట్టేస్తూ ఉంటారు. దీనివల్ల అయితే వీరి జీవితంలో ఎన్నో సమస్యలను, ఎన్నో అవమానాలను, ఎన్నో అడ్డంకులను కూడా ఎదుర్కొంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ వృశ్చిక రాశి వారికి అయినా సరే మంచి జీవితం అనేది ఉంటుంది. ఎందుకంటే ఈ రాశిలో జన్మించిన వారు ముఖ్యంగా దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తారు. దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తారు. పెద్దలను కూడా ఎక్కువగా గౌరవిస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఏంటంటే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. జాలి గుణాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. అయితే వీరి జీవితంలో అయితే ఇప్పటి వరకు కూడా ఎన్నో సమస్యలను అయితే ఎన్నో బాధలను అయితే పడుతూ ఉన్నారు. ఎందుకంటే ఈ రాశి వారికి ఏంటంటే నమ్మిన వ్యక్తులు మోసం చేయటం వల్ల, కొంతమందిని వీరు నమ్మటం వల్లనే వీరి జీవితంలో అనేక సమస్యలు ఎదురవుతున్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారు ఏంటంటే మీ యొక్క పర్సనల్ విషయాలు కానీ, మీ యొక్క వ్యక్తిగత విషయాలు కానీ అందరితో షేర్ చేయకండి. దీనివల్ల మీ జీవితంలో అనేక ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మీకు శత్రువులు అధికంగా ఉంటారు. అలాగే మీకు నరదృష్టి అధికంగా ఉండటం వల్ల నిరంతరంలో పనులు కూడా ఆలస్యం అవుతూ ఉంటాయి. పనులలో ఆటంకాలు కూడా వస్తూ ఉంటాయి. ఎంత కష్టపడినా కానీ మీకు శ్రమకు తగ్గ ప్రతిఫలం కూడా లభించదు. ఇది నరదృష్టి వల్లనే. అయితే మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క పరిహారం చేయండి. మీరు ప్రతి ఆదివారం రోజున, అమావాస్య రోజున అయితే పెద్దవారితో మీరు ముఖ్యంగా దృష్టి తీయించుకోండి. అలా చేసినట్లు అయితే నరదృష్టి తొలగిపోతుంది, శత్రువుల నుండి కూడా విముక్తి లభిస్తుంది. అయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి డిసెంబర్ ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీల్లో చంద్రుడు, శని, కేతువు వల్ల నిజం బయటపడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ రెండు రోజుల్లో అయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక రహస్యం అనేది మీ జీవితంలో బయటపడే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీ జీవితంలో అనుకోని కొన్ని పరిణామాలు జరగబోతున్నాయి. మీ కుటుంబ సభ్యులు లేదా మీ మీకు ఎక్కువగా క్లోజ్ అయిన వ్యక్తి దాచిన ఒక నిజం అయితే ఈ సమయంలో బయటపడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు ఎంతగానో నమ్మిన వ్యక్తులు మీరు అపార్థం చేసుకునేటటువంటి చేసుకున్నాం గతంలో అనేటటువంటి ఒక నిజం అనేది అయితే ఈ సమయంలో బయటపడే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో అటువంటి ఒక నిజం తెలిసి మీ గుండె జల్లుమంటుంది. అదేవిధంగా మీరు భాగోద్వేగానికి గురి అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ సమయంలో ఒక వ్యక్తి గురించి అయితే మీరు అపార్థం చేసుకున్నారు అనేటటువంటి నిజం అయితే తెలిసే అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత అయితే అటువంటి అపార్థాలు తొలగిపోయి ఒక బంధం మళ్ళీ బలపడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీకు కోపం అధికంగా ఉంటుంది. ఈ రెండు రోజులు మీరు చాలా శాంతంగా ఉండండి. అదేవిధంగా మీరు ప్రయాణాలు చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు అవసరం అయితేనే మీరు ప్రయాణాలు చేయండి, లేదంటే ప్రయాణాలు మానుకోండి. ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. గ్రహాలు అంతా మీకు అనుకూలంగా లేవు. ఈ సమయంలో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే విషయంలో పెద్దవారి సలహాలు తీసుకోండి. అదేవిధంగా ఈ రెండు రోజులు బంధువులతో గొడవలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీరు మౌనంగా ఉంటేనే మీకు శుభ ఫలితాలు లభిస్తాయి. అదేవిధంగా ఈ సమయంలో విద్యార్థులకు అయితే ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. ఓర్పుగా ఉండండి. ఈ సమయంలో మీ స్నేహితుల నుండి డబ్బు కూడా ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. అపరిచితులకు షూరిటీ సంతకం చేయకండి. అత్తమామల నుండి ఈ రెండు రోజుల్లో ఆర్థిక సహాయం అందు అందుతుంది. తెలియని స్త్రీ వల్ల భారీ నష్టం కలిగే అవకాశాలు ఉన్నాయి. స్త్రీల విషయాల్లో ఈ రెండు రోజుల్లో జాగ్రత్తగా ఉండండి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించండి. శత్రువుల నుండి విముక్తి లభిస్తుంది. కులదైవాన్ని ఎక్కువగా ఆరాధించండి. అనుకూలమైన ఫలితాలు లభిస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.